అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుని ఖచ్చితంగా జైలుకు పంపిస్తామని ఎమ్మెల్యే వంశీకృష్ణ అన్నారు. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో బుధవారం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించగా ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత చరిత్ర మర్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేదే లేదని హెచ్చరిస్తూ బాలరాజు తీరుపై మండిపడ్డారు.
ఏమొచ్చిందో చెప్పాలి. నేను ఈ పాలమూరు జిల్లా వలసల జిల్లా నేను దత్తత తీసుకున్నా, గొప్పగా చేస్తున్నా అని మీ నాయకుడు, మీ అబద్ధాల కోరు మాజీ ముఖ్యమంత్రి పదే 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 అబద్ధాలు చెప్పాడు. పోనీ గోలబాదాల విషయానికి వస్తే మా దగ్గర 36 గ్రామాలు తీసుకుండు దత్తత. ఈ 36 గ్రామాలలో దాదాపు 16 మంది కుటుంబాలను తీసుకున్న దత్తత. ఒక్క పని చేయలే, ఒక్క పని చేయలే, ఒక్క ఊరికి ఏమి చేయలే. ఆయన చేసింది ఏమిటంటే ప్రతిపక్ష నేతల పైన తప్పుడు కేసులు పెట్టించిండు, ఎవరు మాట్లాడితే ఇంటికి తీసుకుపోయి కొట్టిండు, అక్రమ కేసులు బనాయించిండు, నల్లమల్ల అడవిలో గుంతలని తవ్విండు. ఎన్నికల కన్నా ముందు 2014 కన్నా ముందు ఆయన హైదరాబాద్లో గుంతలు తవ్వేది. ఇది వాస్తవం కాదు చెప్పమని. సెల్లార్లు తవ్వేది. ఎమ్మెల్యేకి ఏం చేసిండు? ఆ గుంతలు బంద్ చేసిండు. నల్లమల్లలో ఉన్న లింగమయ్య స్వాములు పాత గుళ్ళు, ఆ గుళ్ళన్నీ తవ్విండు. 4 సార్లు పట్టుకున్నాం. ఇక ఆయనకున్నటువంటి అప్పుడున్నటువంటి అధికార బలం, అర్థబలం, అంగబలంతో బయటపడ్డాడు. నేనేం చెప్పడం కాదు, నల్లమల్లలో ఎవరు అని అడిగినా చెప్తాడు. ఇక ఎవరు ఎదురు మాట్లాడినా, ఎవరు ఎదురు తిరిగినా ఎక్కువ శాతం కొట్టింది టిఆర్ఎస్ నాయకులనే. రెండవది, నా మీద ఫోన్ ట్యాపింగ్ నేను చెప్పడం కాదు, అధికారులు చెప్పారు, ఏజెన్సీ అది కూడా తీస్తున్నాం. ఏదో అంటున్నావు కదా దమ్ముంటే తీయరని, దమ్ము ఏ రకంగా ఉందో చూపిస్తాం నీకు. నీవు చేసిన తప్పులని ఇంటి పెట్టాం. నీవు ఎక్కడెక్కడ భూములు ఆక్యుపై చేసింది, ఎవరెవరిని బెదిరించింది, ఎవరెవరి దగ్గర భూములు గుంజుకున్నది, ఎంతమందిని కొట్టింది, ఎక్కడ గుంతలు తవ్వింది, ఇవన్నీ కూడా తీస్తాం, ప్రజల ముందు ఉంచుతాం. నీ ఎస్టీఎఫ్ 9 సంవత్సరాల సిడిఎఫ్, 1 సంవత్సరం ఎస్డిఎఫ్, దాని లెక్కలు కూడా తీస్తున్నా. ఇప్పుడే ఉలిక్కిపడకు సోదరా. నెట్ ఓపెన్ చేసి కొడితే రౌడీ ఎమ్మెల్యే అంటే నీ పేరు వస్తుంది, గూండా ఎమ్మెల్యే అంటే నీ పేరే వస్తుంది, గుంతల బాలరాజు అంటే ఎవరంటే నీ పేరే వస్తుంది. ఈ రకంగా నువ్వు గోల బాలరాజు కాదు, గుంతల బాలరాజు, గుండా బాలరాజు, రౌడీ బాలరాజు, నీకు ఈ పేరు ఉంది. నేను చెప్పడం కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు నీవు చేసిన దౌర్జన్యాలు, గుండాయుధం, రౌడీజం, చివరికి పోలీసుల మీద కూడా మహబూబ్ నగర్లో సిఐ మీద, ఇక్కడ శ్రీనివాస గౌడ్ గారు తల్లిను తల్లిని తనకు దినాలకు పోతే సిఐని కూడా దుర్భాషలాడినటువంటి దుర్మార్గుని నీవు మా గురించి మాట్లాడతావా?
తెలంగాణ మేము డెవలప్ చేసినాం అంటే ఒక్క క్వశ్చన్ అడుగుతారు. నీళ్ళు ఎక్కడిచ్చిందో చెప్పండి, నిధులు ఎక్కడ ఉపయోగించిందో చెప్పండి, నియామకాలు ఎక్కడ ఉన్నాయో చెప్పండి. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 62,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాము. ఇవాళ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు ముద్దుబిడ్డ 1,00,000 కోట్లు ఇస్తామన్నారు. ప్రతి సంవత్సరం 20,000 కోట్లు మహబూబ్నగర్కు కేటాయిస్తామన్నారు. అది మా కమిట్మెంట్. రాజకీయాన్ని వ్యాపారం చేసాడు, ఒక్కొక్క పదవికి అమ్ముడు వచ్చాడు, అమ్మిండు. సర్కారు సవాల్ టెండర్ అని పిలిచి ఒక్కొక్క పోస్టుకు 30 లక్షలు, 40 లక్షలు, 80 లక్షలు నా దగ్గర ప్రూఫ్. ఏ పోస్టులకు ఎంత కమ్మినవు అనేది నా దగ్గర లెక్కలు ఉన్నాయి. నువ్వు కావాలంటే రా, చర్చకు రా, ఎప్పుడు ఎక్కడ ఏ టైం అనేది నువ్వే డిసైడ్, లేకపోతే నన్ను డిసైడ్ చేస్తా. ఒక్కొక్క పోస్టును హోల్సేల్గా అమ్మిండు. అదేవిధంగా కరోనా వస్తే కూడా కరోనాలో కూడా 5 కోట్లు వసూలు చేసాడు. చెక్ ఇస్తామంటే సీఎం రిలీఫ్ ఫండ్ సీఎంకి వాళ్ళని చెక్ ఇస్తామంటే ఒప్పుకోలే, క్యాష్ తీసుకున్నాడు. ఎవరెవరు నీకు ఇచ్చిన లెక్కలే ఉండేది. వాళ్ళ కార్యకర్తల దగ్గరనే ఆ 26 కోట్లు అప్పు తీసుకొని ఎగ్గొట్టిండు. దాని లెక్కలు కూడా తీస్తా బిడ్డ, నువ్వు చెప్పినావు కదా లెక్కలు తీయమని, ఆ లెక్కలు కూడా తీస్తా. వాళ్ళ పాపం ఎవరెవరికైతే ఎగ్గొట్టినావో వాళ్ళతోటి మీటింగ్ పెట్టిస్తా, వాళ్ళతో కేసు చేపిస్తా, ఆ లెక్కలన్నీ తీస్తా.